నా పేరు మొగలయ్య. మా బ్రదరు వెంకటయ్య గత 1 ఇయర్ నుంచి సిటీలో ఉన్నాడు. సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉండేవాడు. అక్కడ నుంచి వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు ఉండి షేర్ మార్కెట్లో పెడితే డబ్బులు వస్తాయి, బాగా వస్తాయి అని చెప్పేసి వాళ్ళ మాటలు వినేసి అందులో కొంత అమౌంట్ పెట్టేసి, కరోనా తర్వాత, కరోనా కంటే ముందు బాగానే ఉన్నారు. కరోనా తర్వాత, కరోనా వచ్చిన తర్వాత మొత్తం లాస్లో ఉందని చెప్పేసి, మొత్తం కంపెనీలు ఎత్తేసినాయని చెప్పేసి అమౌంట్ పోగొట్టుకొని వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ మాటలు విని ఇలా చేసి కొంత అమౌంట్ దీంట్లో అప్పుగా చేసుకొని మిగతా అమౌంట్ స్టడీకి అవి ఖర్చు చేసుకునే ఉన్నాయి కాబట్టి అవి ఇవి కలిపి బర్డెన్ ఎక్కువయ్యి <coughs> ఇది బర్డెన్ ఎక్కువైనందుకు ఫ్యామిలీతో డిస్కస్ చేసుకొని ఇది చేసుకుంటే మేము కొంతవరకు అమౌంట్ కట్టినాము. మిగతా అమౌంట్ ఇంకా ఎక్కువ ఉందని చెప్పలేదు ఆయన. మేము మస్తు అడిగినాం కానీ చెప్పలేదు. లాస్ట్కి వస్తే ఇట్లా <clears throat> కొన్ని బయట కూడా తీసుకున్నా, బయట వాళ్ళ టార్చర్ ఎక్కువైంది నాకు. ఆ టార్చర్ భరించలేక ఆన్లైన్లో కూడా ఉన్నాయి. <clears throat> ఆయనకు మంత్లీ శాలరీ వచ్చేసి 70 నుంచి 1 ల్యాక్ వరకు, మొన్ననే ప్రమోషన్ కూడా వచ్చింది అన్నారు. మేడం కాల్ చేస్తే సరిపోతలేదని చెప్పేసి ఈ విధంగా చేసుకున్నాడు.
అండి, నా పేరు బాలరాజు, కోస్గి ఎస్ఐగా పనిచేస్తున్నాను. నిన్న మార్నింగ్ టైంలో 6:30 టైంలో ఈ కోస్గి టౌన్లో గుడిసె వెంకటయ్య అని ఒక అతను సూసైడ్ చేసుకున్నాడు ఊరేసుకొని అతని కిరాయి ఇంట్లో. అంటే మేము అక్కడికి వెళ్ళి చూడగా అతను అప్పటికే ఊరేసుకొని చనిపోయి ఉన్నాడు. మేము అతని భార్యను ఎందుకు కారణాలని ఏందనేది ఎంక్వైరీ చేసుకుంటే, ఇతను ప్రైవేట్లో ఇంజనీరింగ్గా పనిచేస్తుండే హైదరాబాద్లో. తర్వాత 4 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నారు కరోనా టైం నుంచి. అప్పటి నుంచి కరోనా టైం నుంచి ఇతను ఆన్లైన్ గేమ్స్కి, వేరే వేరే యాప్స్లలో పెట్టడం, అధిక లాభాలు వచ్చే దానిలో యాప్స్లలో పెట్టడం, అటువంటి దానికి బాగా అలవాటు పడిపోయి వివిధ రూపాల్లో వివిధ వ్యక్తుల నుంచి వివిధ యాప్ల నుంచి అప్పులు తీసుకొని వచ్చి అది విపరీతమైన అప్పులు పేరుకొని పోయి ఇతను పెట్టుబడి పెట్టిన యాప్స్లలో అక్కడ గేమ్స్లలో అన్ని లాస్ అయిపోయి ఇతను మనస్తాపానికి గురయ్యి దాదాపు 1 ఇయర్ నుంచి ఇతను బాగా అప్సెట్లో ఉండేదని వాళ్ళ భార్య చెప్పింది. అది కొద్దిగా మేము ఎంక్వైరీ చేసుకుంటే కూడా అది నిజమే అని తేలింది. ఈ కేవలం ఈ అప్పుల బాధ భరించలేక ఇతను నిన్న మార్నింగ్ టైంలో అందరూ వాళ్ళ ఇంట్లో పడుకున్నది చూసి అతను ఊరేసుకుని చనిపోయిండు. అతను ఎంత అప్పు తెచ్చిండు, ఎవరెవరి దగ్గర తెచ్చిండు అనేది ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది.
మా Kosgi ప్రజలకు మరియు చుట్టుపక్కల ఉండే వాళ్ళకు మేము తెలియజేసేది ఏంటంటే, మీకు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఎవరైనా మీకు అధిక వడ్డీ ఇస్తామని, లేకుంటే మీ డబ్బులు రెట్టింపు చేస్తామని ఎవరన్నా చెప్పినా కూడా, ఏదన్నా ఆన్లైన్లో పెట్టుబడి పెట్టాలన్నా కూడా మీరు ఉట్టిగా గుడ్డిగా నమ్మి మోసపోవద్దు, అత్యాశకు అసలే పోవద్దు. ఈ ఇటీవల కాలంలో సైబర్ నేరాలు ఎక్కువైతున్నందున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఇటువంటి ఏమన్నా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే మేము కూడా పరిష్కరిస్తాము. మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ ఫైనాన్షియల్ డీటెయిల్స్ కానీ, ఇంకా మీకు ఎవరన్నా మీ బ్యాంక్ డీటెయిల్స్ కానీ, మీకు ఎవరన్నా వాట్సాప్లలో యాప్స్ పంపిస్తే వాటిని ఇన్స్టాల్ చేసుకోవడం కానీ అటు ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. మీకు ఏమన్నా ఉంటే ఈ cyber crime toll free number 1930కి call చేసి రిపోర్ట్ కూడా చేయొచ్చు. మెయిన్గా ప్రజలందరూ ఎటువంటి అత్యాశకు పోకుంటే సైబర్ నేరాలను దాదాపు 90% వరకు అరికట్టవచ్చు. కాబట్టి మా పోలీస్ వారి నుంచి ప్రజలకు విన్నపం ఏంటంటే, మీరు ఎటువంటి అత్యాశకు పోకుండా ఉండాలని మా మనవి.